ఈ ఫీల్డ్, మ్యూజిక్ ఫీల్డ్‌లో?
నేను 8th క్లాస్‌లో ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను అక్క సాంగ్స్ రాయడం. అప్పుడు హనీ అవునక్క.
ఎయిత్ క్లాస్‌లోనా? ఓకే.
సో, అప్పుడు హనీ సింగ్ సాంగ్స్ చాలా వైరల్ వెళ్తుండే. సో, అతన్ని చూసి నేను కూడా లైక్ కొంచెం ఇన్‌స్పైర్ అయ్యి మనం కూడా రాద్దామని హిందీలో రాస్తుండే ఫస్ట్ సాంగ్స్. తెలుగులో నేను రాయలేదు. హిందీలో నేను సాంగ్స్ రాసి రాసి మళ్ళీ 10thలో ఉన్నప్పుడు నేను ఫస్ట్ ఒక స్టేజ్ మీద పర్ఫార్మ్ చేస్తే చాలామంది చాలా బాగుంది, నువ్వు ఇదే ఫీల్డ్‌లో ఎళ్ళు ఎళ్ళు అని చెప్పారు. ఇంటర్‌లో నా ఫ్రెండ్స్‌తో కలిసి ఒక సాంగ్ చేశాను. ఆ సాంగ్ బాగా వైరల్ వెళ్ళింది. అంటే 1 లాక్ వ్యూస్ వచ్చాయి ఫస్ట్ సాంగ్‌కి వితౌట్ ప్రమోషన్. సో, అది ఇంకా నన్ను మోటివేట్ చేసింది. చలో మంచిగా ఉంది కదా అని. సెకండ్ సాంగ్ మమ్మీ మీదనే చేశాను. ఇప్పుడు మమ్మీ బర్త్‌డే ఉండే. సో, మమ్మీకి తెలియకుండానే మమ్మీ మీద ఒక birthday song, happy birthday song అని రిలీజ్ చేశాను. దానికి 3 లాక్స్ వ్యూస్ వచ్చాయి. సో, ఫస్ట్ కన్నా ఇంకా సెకండ్ దానికి ఇంకా బాగా రీచ్ వచ్చింది. సో, చలో కంటిన్యూ చేద్దామని అలానే చేస్తూ చేస్తూ ఫ్రెండ్స్ అన్నారు తెలుగులో కూడా ట్రై చేయి ఇప్పుడు అని చెప్తే తెలుగులో కూడా రెడ్డి గారి అమ్మాయి ఫస్ట్ సాంగ్ నా తెలుగు.
యెస్. రెడ్డి గారి అమ్మాయి సాంగ్ ఒకసారి.
రెడ్డి గారి అమ్మాయిరా చూడగానే నచ్చిందిరా, ఓ ప్రేమ ముల్లేదో తెచ్చిందిరా, సిదా గుండెల్లో గుచ్చిందిరా, ఓహో పెహలి బారు చూసినా దిల్ కా పసంద్ చేసిన దానింటి దాకా ఫాలో చేసినా, ఫోన్ నంబర్ కనుక్కున్నారా మిస్ కాల్ ఇచ్చినాను రగలి కాడికి రమ్మని మెసేజ్ పెట్టినా.
వావ్! కానీ అఫ్రోజ్ అసలు ఫస్ట్ ఈ సాంగ్ రాసినప్పుడు ఇంత రీచ్ అవుతుందని ఎక్స్‌పెక్ట్ చేసావా?
నేను ఒక 2 to 3 million వరకు వెళ్తుంది అనుకున్నాక. ఎందుకంటే అప్పటికన్నా ముందు నేను ఉర్దూ సాంగ్స్ చేశాను కదా, హైదరాబాదీ సాంగ్స్, అవన్నీ నాకు మంచి 8 మిలియన్ ఒకటి వెళ్ళింది, 2 మిలియన్, 3 మిలియన్, 4 మిలియన్.
అదేదో చార్మినార్ దగ్గర ఒక సాంగ్ ఉంటది. ఆ సాంగ్ కూడా బాగా వెళ్ళింది కదా!
అవునక్క. సో, అన్ని మిలియన్స్లోనే వెళ్ళినాయి. సో, ఇది కూడా నేను ఒక 2 మిలియన్, 3 మిలియన్ వెళ్తుంది అనుకున్నాను. ఎందుకంటే టిక్టాక్ ఉండే అప్పుడు మనకి. నేను రిలీజ్ చేసినాక 1 వీక్లోనే టిక్టాక్ బ్యాన్ అయిపోయింది. నేను మెయిన్ టిక్టాక్ మీద ఫోకస్ చేసి ఇద్దరు అమ్మాయిలు, ఇప్పుడు ఎక్కువ మంది అమ్మాయిలు చేస్తారు తెలుగులో.
ఓహ్! అవును.
సో, అమ్మాయిల లిరిక్స్ మంచి ఫోకస్ చేసి ఇద్దరు కన్వర్జేషన్ లాగా పెట్టాను. ఇద్దరు అమ్మాయిలు రీల్స్ చేస్తారు కదా అని.
ఆ ఒక్క వర్డ్ ఇతనెట్లుండో చెప్పు, ఆ ఒక్క అంటే ఆ లిరిక్స్ మీద ఎంతమంది సీరియల్ ఆర్టిస్ట్‌లు, యూట్యూబర్స్, చాలా మంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ చాలా మంది చేశారు ఆ లిరిక్స్ మీద. ఇప్పటికి ఇప్పటికి వస్తూనే ఉంటాయి. ఇన్‌స్టా ఓపెన్ చేస్తే రెడ్డి గారి అమ్మాయి ఆ లిరిక్స్ మీద ఎన్నో ఎన్నో వీడియోస్ వస్తా ఉంటాయి. కానీ <smacks lips> nice అసలు. అంటే ఈ కాన్సెప్ట్ జనరల్‌గా ఒక సాంగ్ రాయాలంటే ఎంత టైం తీసుకుంటావు నువ్వు?
డిపెండ్స్ అక్క. ఇప్పుడు నాకు ఎంత తొందరగా సాంగ్ రిలీజ్ చేయాలని ఉంది. ఒకవేళ రీసెంట్గా ఒక సాంగ్ చేసాం పతంగ్ సాంగ్ అని. వితిన్ 24 అవర్స్ సాంగ్ రాసి, రికార్డ్ చేసి, మ్యూజిక్ చేసి, షూట్ చేసి, ఎడిట్ చేసి, రిలీజ్ కూడా చేసేసాం.
అవును. జాన్వరిలో రిలీజ్ అయింది కదా!
అవునక్క.
అది మొత్తం అంతా మీ లొకాలిటీనే కదా! ఆ ప్లేసెస్ అంతా కూడా?
అవునక్క. మొత్తం మా ఇంటి చుట్టుపక్కలనే షూట్ చేసేసాం. 3 అవర్స్‌లో మొత్తం షూట్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ రాత్రి ఎడిటింగ్కి కూర్చున్నారు, మ్యూజిక్ డైరెక్టర్ ఏమో మిక్సింగ్ మాస్టరింగ్కి కూర్చున్నారు. సో, మార్నింగ్ వరకు సాంగ్ రిలీజ్ అయిపోయింది.
నీ సాంగ్ అంతా వివేకానంద నగర్ మొత్తం చూపెట్టావు నీ సాంగ్‌లో. <chuckles> ఓకే. బట్ అయినా 24 అవర్స్‌లో ఒక సాంగ్ తీయడం అంటే అంత ఈజీ కాదు కదా! ఎట్లా పాసిబుల్ అయింది?
ఇంకా మా టీమ్ అంతా మంచిగుందక్క. సో, హసల్ చేస్తున్నాం మేము. మనీ ఎంబడి అట్లా ఏం చేయకుండా. చలో నాతో వర్క్ చేస్తే వాళ్ళకి కూడా ఎట్లా అంటే, అరే అఫ్రోజ్‌తో వర్క్ చేస్తే ఒక మంచి కంటెంట్ ఉంటది. వేరే వాళ్ళతో మనీ ప్రకారంగా చూసుకోవచ్చు. కానీ అఫ్రోజ్‌తో వర్క్ చేస్తే ఏందంటే మంచి కంటెంట్ ఉంటది. మనకు కూడా పేరొస్తది. పేరు వల్ల మనకి ఆఫ్‌కోర్స్ ఆఫర్స్ వస్తాయని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నాతో మంచి చాలా పనిచేస్తారక్క. నేను పిలిస్తే కెమెరామెన్ వచ్చేస్తారు. మ్యూజిక్ డైరెక్టర్ అయినా ఎప్పుడైనా అవైలబుల్ ఉంటారు. సో, చేసేస్తాం అట్లా సాంగ్.
ఓకే. కానీ వన్స్ ఇప్పుడు ఒక కంటెంట్ అనేది మొదలుపెట్టిన తర్వాత అసలు నార్మల్‌గా ఇన్ని డేస్ అని చెప్పేసి టార్గెట్ ఉంటుందా?
టార్గెట్ అంటే పెట్టుకుంటానక్క. ఇప్పుడు నేను మొత్తం ఒక 1 ఇయర్ మొత్తం చూసుకుంటాను. ఈ 1 ఇయర్‌లో ఏవేవి స్పెషల్ డేట్స్ ఉన్నాయి ఇప్పుడు. సపోజ్ మదర్స్ డే ఉంది, ఫాదర్స్ డే ఉంది, లేకపోతే హోలీ ఉంది, ఏమన్నా రంజాన్ ఉంది. ఇలాంటి ఫెస్టివల్స్ అన్నీ చూసుకుంటాను.
ఓకే.
దాని ప్రకారంగా మనం ఏ టైప్ ఆఫ్ సాంగ్స్ చేయగలుగుతామో నేను చూసుకుంటాను. ఇప్పుడు నేను సంక్రాంతి టైంలో ఏందంటే అప్పుడు కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను 24 అవర్స్‌లో చేయాల్సొచ్చింది. లేకపోతే అది నేను ప్రీ ప్రీ ప్లాన్డ్ ఉంటుండే నాకు సాంగ్. సో, ఈ టైంలో నేను స్కెచ్ చేసుకుంటా. ఇప్పుడు ఫ్రెండ్‌షిప్ డే రోజు 'ఫేక్ ఫ్రెండ్స్' అని ఒక సాంగ్ రిలీజ్ చేసిన. లాస్ట్ ఇయర్ రంజాన్ రోజు 'దిల్ దే బైఠా' అని ఒక మంచిగా ఒక ఇస్లామిక్ సాంగ్ రిలీజ్ చేసిన. సో, అట్లా నేను అది ముందే ప్రిపేర్ అయితాను. అంటే ఇయర్ స్టార్టింగ్‌లోనే ఈ ఇయర్‌లో మనం ఈ సాంగ్స్ చేయాలి, ఈ డేట్స్‌కి రిలీజ్ చేయాలని అనుకున్నాను. ఇప్పుడు ఈ ఫాదర్స్ డేకి ఒక సాంగ్ రిలీజ్ అయితది ఫాదర్స్ మీద. సో, అవంతా ముందే ప్రిపేర్, సాంగ్ ఆల్రెడీ రెడీ ఉంది అది.
ఓకే. అసలు 'రెడ్డి గారి అమ్మాయి' సాంగ్ ఎన్ని రోజులు పట్టింది రాయడానికి?
రెడ్డి గారి అమ్మాయి 2 డేస్‌లో రాసేసానక్క.
2 డేస్.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర భార్గవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.